హాయ్ ఆల్, ఈరోజు మనం ఈ వీడియోలో 2 రెసిపీస్ని చూద్దామండి. సో ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ. దీనికోసం ఫ్రెష్గా ఉన్న గోరుచిక్కుడు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. మనము పెద్దగా కట్ చేస్తే తొందరగా ఉడికిపోవు, అందుకోసమనే చిన్న చిన్నగా కట్ చేసుకొని నెక్స్ట్ పోపుకు రెడీ కావాల్సినటువంటి ఆనియను, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పోపు వేసుకుంటున్నాను. సో మనము ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ మనం కట్ చేసుకున్నటువంటి గోరుచిక్కుడిని వీటిలో యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే అండి, గోరుచిక్కుడు అనేవి చాలా మంచి ప్రోటీన్స్ అనేవి దీంట్లో ఉంటాయి. సో ఎవరైనా కూడా తినొచ్చు, చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. సో నేనైతే ఒక స్పూన్ అల్లం అనేది యాడ్ చేశాను. ఈ అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించాలి, అంటే కొంచెం ఫ్రై అవ్వాలి. సో పచ్చివాసన పోయినట్టయితే కొంచెం మనకి చూడండి స్మెల్ వస్తుంది కొంచెం లైట్గా. సో ఆ స్మెల్ అనేది పోయే వరకు మనం ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టామో ఆ గోరుచిక్కుడు పీసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసేస్తున్నాను స్లోగా. సో ఇవేంటంటే చిన్నగా కట్ చేయటం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, దాంతోపాటుగా తొందరగా ఉడికిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో వీటిని కలబెడుతున్నాను. కొంచెం కలిసిపోయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ సాల్ట్ కూడా ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఈ వాటర్ కంటెంట్ అనేది ఇది మొత్తం బయటకు వచ్చేసి తొందరగా ఫ్రై అయినట్టు అవుతుంది. సో ఇప్పుడు ఒక 2 మినిట్స్ అనేది మూత పెట్టేద్దాము. తర్వాత చూస్తే ఈ విధంగా ఉంది, అంటే ఒక 90% ఉడికిపోయినట్టే. ఒక స్పూన్ కారం అనేది యాడ్ చేసేసాను. సో దీన్ని కూడా కలిపేస్తున్నాను. మంచి ఫుడ్ అండి, ఎవరైనా తినొచ్చు కాబట్టి ట్రై చేయండి. మసాలాలు అంటే ఇందులో పాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టేస్ట్ అనేది ఉంటుంది నార్మల్ గోరుచిక్కుడు కంటే. సో ఇక్కడ చూడండి, ఇంత 90% ఉడికిన తర్వాత నేను ఒక హాఫ్ గ్లాస్ చిన్న గ్లాస్తో ఒక సగం వరకు పాలు పోసాను. సో ఈ పాలు పోయటం వల్ల ఏంటంటే వెరైటీ టేస్ట్ అనేది వస్తుంది ఈ కర్రీకి. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా చేయండి అండి, మర్చిపోకండి. ఇది ఫ్రై లాగా కాదు, జస్ట్ మసాలా కర్రీ అన్నాం కదా, ఆ టైపే ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది కొంచెం. చూడండి, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేశాను, దాంతోపాటుగా మసాలా పొడి కూడా యాడ్ చేశాను. సో కలిపేస్తున్నాను, మూత పెట్టి తీసాను. ఫైనల్లీ మనం ఎల్లిపాయలు వేయకుండా మనం ఏది చేయము. సో ఎల్లిపాయలు కూడా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ విధంగా ఉంది. సో మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి అండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసమని నేను వేసుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి తప్పకుండా. నెక్స్ట్ బీరకాయ శనగపప్పు కర్రీ అండి. బీరకాయలు శనగపప్పు కావాలి దీనికోసం. సో 3 చిన్న బీరకాయలు తీసుకొని వాటి యొక్క పొట్టు తీసేసానండి, పీల్ తీసేసి ఈ షేప్లో కట్ చేసుకున్నాను. చూడండి ఈ సైజులో.
మరీ చిన్న కట్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, తొందరగా దగ్గరకు వస్తాయి. సో దీనికోసం కూడా పోపుకు సంబంధించిన అన్నీ కూడా ఐటమ్స్ రెడీ చేసుకొని పోపు పెట్టిస్తున్నాను. చిటపట అంటున్నాయి చూడండి అన్నీ. ఆనియన్స్, ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసేసాను. కొంచెం పసుపు స్టార్టింగ్లోనే వేసేసాను. సో వీటిని కలబెట్టేస్తున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి రావాలి కదా, కొద్దిసేపు మూత పెట్టేస్తే అవి తొందరగా ఉడికిపోతాయి, ఫ్రై అవుతాయి. సో ఈ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం అవి యాడ్ చేసేసుకున్నాము. ఇంకో విషయం ఏంటంటే శనగపప్పును నేను ఆల్రెడీ ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఒక స్పూన్ అల్లం కూడా యాడ్ చేసేసాను దీంట్లో. సేమ్ ఇందాకలాగానే పచ్చివాసన పోయే విధంగా దీన్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాం. వాసన పోయిన వెంటనే మనం ఈ బీరకాయని ముక్కలు ఉన్నాయి చూసారా, కట్ చేసిన అవి యాడ్ చేస్తాము. సో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది బీరకాయలో, కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది. సో ఈజీగా మనము అందరం కూడా చేసుకొని తినే ఫుడ్ ఐటమ్ ఇది, ఈ రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఇప్పుడైతే కొద్దిసేపు కలబెట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను. సో ఈ ప్రెషర్ వల్ల తొందరగా ఉడికిపోతున్నాయి. ఈ విధంగా అవుతుందండి. నెక్స్ట్ ఒక స్పూను నేను కారం యాడ్ చేశాను, అదేవిధంగా ఉప్పు కూడా యాడ్ చేశాను సరిపడినంత రుచికి. ఇవన్నీ కూడా కొంచెం ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను ఒక కప్పుడు వరకు శనగపప్పు ఉడకబెట్టింది తీసుకొని దాంట్లో యాడ్ చేశానండి. మనం ముందే వేస్తే మొత్తం ఒక రకంగా అయిపోతుంది, గుజ్జు గుజ్జు అయిపోతుంది. సో అందుకోసమని నేను లాస్ట్లో వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కారము, ఉప్పు, శనగపప్పు ఉడకబెట్టింది యాడ్ చేసాం కదా, మంచిగా నీట్గా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే ఫైనల్గా మనం కర్రీ రెడీ అవుతున్నట్టే అనిపిస్తుంది. సో నేనైతే మసాలా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంగువ పొడి కూడా యాడ్ చేశాను, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని మనం ఒక 2 మినిట్స్ కలబెట్టుకొని 2 మినిట్స్ మూత పెట్టేస్తే మనకు కావాల్సిన బీరకాయ శనగపప్పు కర్రీ అనేది రెడీ అవుతుంది. సో పిల్లలైతే ఈ శనగపప్పులన్నీ తలుగుతూ ఉంటాయి కాబట్టి పంటికి మరీ ఉడకొద్దు, ఎక్కువ ఉడికినా కూడా బాగోదు, అందుకే లాస్ట్ వేసుకోవాలి. సో ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయినట్టే. చూడండి ఫైనల్లీ ఈ విధంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి అండి తప్పకుండా. నచ్చితే ఒక లైక్ చేయండి.